హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్ షాప్ స్టైల్లో నువ్వుల చకోడీలన్నీ చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఈ వీడియోని మరి ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి 1 కప్ వరకు మైదా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అదే కప్పుతో హాఫ్ కప్ వరకు బియ్యం పిండి అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి బియ్యం పిండి మైదా పిండి రెండు మిక్స్ అయ్యేలాగా మొత్తం కలిపేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వాటర్ అయితే తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం పిండి మైదా పిండి తీసుకున్నామో అదే కప్పుతో సేమ్ కొలతతో కప్పున్నర వరకు వాటర్ అయితే పోసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వరకు కారం అయితే వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు తెల్ల నువ్వులు అయితే వేస్తున్నానండి. నువ్వులు ఎన్ని వేసుకున్నా పర్వాలేదు, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇది వాటర్ని అయితే మరగనివ్వాలి. ఫ్లేమ్ హైలో పెట్టేసి ఈ వాటర్ని బాయిల్ అవనివ్వండి. చూడండి, ఇలా బాయిల్ అవుతూ ఉండగా ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసుకుని కలిపి పెట్టిన పిండిని ఒక చేత్తో పిండి వేసుకుంటూ మరొక చేత్తో గరిటతో కలుపుకుంటూ అయితే ఉండాలి. మనం పోసిన వాటర్కి పిండి కలపడానికి కరెక్ట్గా అయితే సరిపోతుందండి. కప్పున్నర పిండికి కప్పున్నర వాటర్ అయితే పోసాము, కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఈ పిండిని కొద్దిసేపు అయితే చల్లారనివ్వాలి. మరి పూర్తిగా అయితే చల్లారనివ్వకండి, కొంచెం గోరువెచ్చ మీద అయితే ఉండాలి. చూడండి, ఇది కొంచెం గోరువెచ్చ మీద ఉండగా నేను ఈ పిండిని అయితే కలుపుతున్నాను. సాఫ్ట్గా అయితే కలిపేయాలి, ఎక్కడ ఉండలనేవి లేకోకుండా సాఫ్ట్గా కలపాలి. ఈ పిండిలోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసుకుని ఇలా సాఫ్ట్గా ఒక 2-3 నిమిషాల పాటు కలుపుకోండి. ఇలా కలిపిన ఈ పిండిలో కొద్దిగా పిండి అయితే తీసుకుని మిగిలిన పిండి ఆరిపోకోకుండా మూత అయితే పెట్టేసి కవర్ చేసేయండి. ఇప్పుడు తీసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకుని తాలికలు చేసుకున్నట్లుగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా తాలికలు చేసుకున్నట్టుగా చేసుకుని చెకోడీల కింద అయితే చేసేసుకోవడమే. నాకు ఇలా చేస్తే చాలా ఈజీగా అనిపిస్తుందండి, అందుకే ఇలానే చేస్తాను. ఈ విధంగా పిండి అంతటిని చెకోడీల కింద అయితే చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలి. పిండి మటుకు ఆరిపోకుండా చూసుకోండి, పగుళ్ళు వచ్చేస్తే లేకపోతే.
ఈ విధంగా చేసి చూడండి. చేయడం రాని వారు కూడా చాలా ఈజీగా చేస్తారు. ఇలా అయితే చేసి పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి అయితే వేసి చూడండి. ఇలా పొంగుతూ పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయినట్లే. ఇప్పుడైతే చెగోడీలను అయితే వేసుకోవాలి. చేసి పెట్టిన చెగోడీలను ఒక స్ట్రైనర్లోకి అయితే తీసుకుని స్ట్రైనర్ని ఆయిల్లోకి అయితే పెట్టండి. ఇలా వేయటం వల్ల ఈవెన్గా ఫ్రై అవుతాయి చెగోడీలన్నీ, ఒకే కలర్లో ఫ్రై అవుతాయి. మనం ఒక్కొక్కడికి వేస్తే ముందు వేసినవి కలర్ వచ్చేస్తే ఒక్కొక్కటి ఒక్కో రకంగా అయితే ఫ్రై అయిపోతాయి. కాబట్టి ఇలా స్ట్రైనర్లో వేసుకోండి, ఈవెన్గా అన్నీ సేమ్ కలర్లో అయితే ఫ్రై అవుతాయి. ఇలా స్ట్రైనర్లో ఆయిల్లో పెట్టిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచేసి ఆయిల్లో తర్వాత స్ట్రైనర్లో చెగోడీలు ఆయిల్లోకి వదిలేయండి. ఇలా వదిలిన వెంటనే గరిటతో కలపకండి. ఒక నిమిషం పాటు ఫ్రై అవనిస్తే వేటికి సపరేట్గా అయితే వచ్చేస్తాయి. ఆయిల్ పైన నుగరంతా పోయి ఇలా క్రిస్పీగా గొల్లగా ఫ్రై అయిన తర్వాత మీరు చెగోడీలను అయితే తీసేసుకోవడమే. ఈ చెగోడీలు క్రిస్పీగా గొల్లగా వచ్చాయో లేదో తెలియాలంటే ఇలా ఆయిల్ పైన నుగరైతే పోతుంది. ఈ నుగరు ఆగిన తర్వాత మీరు చెగోడీని ఒకటి తీసి చూడండి. క్రంచీగా అయితే వచ్చినట్లయితే తీసేయండి, లేకుంటే మరి కొంచెం సేపు ఫ్రై అవనివ్వండి. నాకైతే ఫ్రై అయిపోయింది, తీసేస్తున్నాను. అలాగే నెక్స్ట్ బ్యాచ్ని కూడా స్ట్రైనర్లోకి అయితే వేసుకుని ఆయిల్లోకి అయితే వదులుతున్నాను. స్ట్రైనర్ ఆయిల్లో పెట్టిన వెంటనే అయితే వదలకండి చెగోడీల్ని. ఒక అర నిమిషం పాటు అయినా ఆయిల్లో ఉంచేసి తర్వాత వదలండి. అలాగే ఆయిల్లో వేసిన ఎమ్మట కూడా గరిటతో తిప్పకండి, మెత్తగా ఉండి ముద్దలా అయిపోతాయి అంటుకుని. కాబట్టి చూసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. చాలా క్రిస్పీగా క్రంచీగా అయితే వస్తాయి. ఇలా అయితే నా దగ్గర ఉన్న పిండి అంతటిని చెగోడీలు అయితే చేసేసాను. చెగోడీలు ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి, అచ్చం బయట కొన్న వాటిలాగానే ఉన్నాయండి. అంత క్రిస్పీగా అయితే వచ్చాయి. రుచి చూపిస్తాను చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.